ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః. అందరికీ హరే కృష్ణ అండి. సంపూర్ణ కార్తీక మహాపురాణంలోని 21వ భాగానికి స్వాగతం. ఈరోజు కథలో మనం జలంధరుడు మేరుపర్వత శిఖరంలో దాక్కుని ఉన్న దేవతలను బంధించడం కోసం సైన్యంతో మేరుపర్వతాన్ని చుట్టుముట్టాడు కదా. తదనంతరం జరిగిన విశేషాలను నారద మహర్షి పృథు మహారాజుకు తెలియజేస్తూ కథను కొనసాగించారు. ఇక మనం కథలోకి వెళ్దాం. మేరుపర్వత మూలాల్లో తలలు దాల్చుకున్నా కూడా వదలకుండా ముట్టడింప వస్తున్న జలంధరుడికి భయపడిన వారైన దేవతలంతా విష్ణువు కోసం స్తోత్రం చేయసాగారు. ఆ స్తోత్రం ఈ విధంగా సాగింది. మత్స్య కూర్మాది అవతారాలు ధరించిన వాడవు, సదా భక్తుల యొక్క కార్యములు చేయుటయందు సంసిద్ధుడగు వాడవు, దుఃఖములను నశింపజేయువాడవు, బ్రహ్మాదులను సృష్టించి పెంచి లయింపజేసేవాడవు, గదా శంఖం పద్మం కత్తి ఆదిగా గల ఆయుధాలను ధరించిన వాడవు అగు నీకు నమస్కారములగుగాక. ఓ లక్ష్మీపతి, రాక్షసాంతక, గరుడ వాహనుడవు, పట్టుబట్టలు ధరించిన వాడవు, యజ్ఞాదులకు కర్తవు, క్రియారహితుడవు, సర్వరక్షకుడవు అగు నీకు నమస్కారమగుగాక. రాక్షసులచే పీడించబడిన దేవతల దుఃఖమనే కొండను నశింపజేయడంలో వజ్రాయుధం వంటి వాడవును, శేషశయనుడవును, సూర్యచంద్రులనే నేత్రములుగా గలవాడవును అగు ఓ విష్ణు, నీకివే మా నమస్కారములు, పునః పునః నమస్కారములు అంటూ దేవతలు స్తోత్రం చేశారు. ఇలా దేవతల చేత రచించబడిన సమస్త కష్టాలను నశింపజేసేది అయిన ఈ స్తోత్రాన్ని ఏ మానవుడైతే పఠిస్తూ ఉంటాడో వాని యొక్క ఆపదలన్నీ శ్రీహరి దయ వలన తొలగిపోతాయి అని పృథువుకు చెప్పి నారద మహర్షి మరలా పురాణ ప్రవచనానికి ఉపక్రమించారు. ఈ దేవతల స్తోత్రపాఠాలన్నింటినీ విన్న విష్ణుమూర్తి దేవతల కష్టానికి ఎంతో చింతిస్తూ దానవులపై కోపం గలవాడై తన శయ్య వీడి గరుడ వాహనంపై వెళుతూ, లక్ష్మి, నీ తమ్ముడైన జలంధరునికి దేవగణాలకి యుద్ధం జరుగుతున్నది. దేవతలు నన్ను ఆశ్రయించారు, నేను వెళుతున్నాను అని చెప్పారు. అందుకు ఆ ఇందిరాదేవి రవంత బాధపడినదై, నాథ, నేను నీకు ప్రియురాలినై ఉండగా నువ్వు నా తమ్ముణ్ణి వధించడం ఎలా జరుగుతుంది అని ప్రశ్నించింది. ఆ మాటకు ఆ మాధవుడు నవ్వి, నిజమే దేవి, నాకు నీ మీదున్న ప్రేమ చేత, బ్రహ్మ నుండి అతను పొందిన వరాల చేత, శివాంశ సంజాతుడు కావడం చేత కూడా జలంధరుడు నేను చంపదగినవాడు కాడు అని మాత్రం చెప్పి సర్వాయుధ సమీకృతుడై గరుడ వాహనారూఢుడై అతి త్వరితంగా యుద్ధభూమిని చేరుకున్నాడు. మహాబలి అయిన గరుడుని యొక్క రెక్కల విసురులకు పుట్టిన గాలి వలన రాక్షససేనలు మేఘశకలాల వలె చెల్లాచెదురై నేలరాలిపోసాగారు.
అది గుర్తించిన జలంధరుడు ఆగ్రహంతో ఆకాశానికి ఎగిరి విష్ణువుని ఎదిరించాడు. వారి మధ్య జరిగిన ఘోర యుద్ధంలో విష్ణువు సంధించిన బాణాల ధాటికి జలంధరుడి యొక్క జెండా, రథచక్రాలు, ధనస్సు అన్నీ చూర్ణమైపోయాయి. అనంతరం జలంధరుడి గుండెకు గురిపెట్టి ఒక పదునైన బాణాన్ని వేశారు విష్ణుమూర్తి. ఆ బాధామయ క్రోధంతో జలంధరుడు గదాధరుడై ముందుగా గరుడుడి తలపై మోదడంతో గరుత్మంతుడు భూమి మీదకి వాలిపోయాడు. తక్షణమే విష్ణువు అతని గదను తన ఖడ్గంతో రెండుగా నరికివేశాడు. అలిగిన ఆ అసురేంద్రుడు ఉపేంద్రుడి యొక్క ఉదరాన్ని పిడిగిటితో పొడిచాడు. అక్కడితో విష్ణువుకు జలంధరుడికి మధ్య బాహుయుద్ధం ప్రారంభమైంది. ఆ భుజాస్పాలనలకు, ముష్టిఘాతాలకు, జానువుల తాకిళ్లకి భూమి మొత్తం ధ్వనిమయమైపోసాగింది. భయావహమైన ఆ మనోహర కలహంతో జలంధరుని బలపరాక్రమాలకు సంతుష్టుడైన సంకర్షణుడు, నీ పరాక్రమం నన్ను ముగ్ధుణ్ణి చేసింది, ఏదైనా వరం కోరుకో అన్నాడు. విష్ణువు అలా అనగానే జలంధరుడు వెంటనే చేతులు జోడించి, ఓ బావా రమారమణ, నీవు నా యందు నిజంగా ప్రసన్నుడవైతే నా అక్కగారైన లక్ష్మీదేవితో సహా నీ సమస్త వైష్ణవ గణాలతో సహా తక్షణమే వచ్చి నా ఇంట కొలువుండిపో అని కోరుకున్నాడు. తానిచ్చిన మాట ప్రకారం విష్ణుమూర్తి లక్ష్మీ సమేతుడై తక్షణమే దానవ మందిరానికి తరలి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ జలంధరుడు సమస్త దైవస్థానాల్లోనూ రాక్షసులను ప్రతిష్ఠించాడు. దేవ, సిద్ధ, గంధర్వాదులందరి వద్ద ఉన్న రత్న సముదాయాన్నంతటినీ కూడా స్వాధీనపరుచుకున్నాడు. వాళ్ళందరినీ తన పట్టణంలోనే పడి ఉండేటట్లుగా చేసుకున్నాడు. తాను త్రిలోకాలను ఏకఛత్రాధిపత్యంగా ఏలసాగాడు. ఓ పృథు చక్రవర్తి, ఆ విధంగా జలంధరుడు లక్ష్మీనారాయణులను తన ఇంట కొలువుంచుకొని భూలోకమంతటిని ఏకఛత్రాధిపత్యంగా ఏలుతూ ఉండగా విష్ణు సేవా నిమిత్తంగా నేను అనగా చెప్తున్న నారదుడు ఒకసారి జలంధరుడి ఇంటికి వెళ్ళాను. నారదుడు ఇలా చెప్తున్నారు, ఓ పృథు మహారాజా, అలా తన గృహానికి వచ్చిన నన్ను ఆ జలంధరుడు ఎంతో చక్కటి భక్తి ప్రపత్తులతో శాస్త్రవిధిని సత్కరించి అనంతరం, మునిరాజా, ఎక్కడి నుంచి ఇలా విచ్చేశారు? ఏ ఏ లోకాలను సందర్శించారు? తాము వచ్చిన పనేమిటో చెబితే దాన్ని నేను తప్పక నెరవేర్చుతాను అన్నాడు. అప్పుడు నేను ఇలా అన్నాను. ఇక్కడ నేను అనగా నారదుడు, ఆయనే చెప్తున్నారన్నమాట ఈ కథంతాను. ఓ జలంధర, యోజన పరిమాణము పొడవగలది, అనేకానేక కల్పవృక్షాలు కామధేనువులు కలది, చింతామణులచే ప్రకాశవంతమైనది అయిన కైలాస శిఖరంపై పార్వతీ సమేతుడైన పశుపతిని నేను సందర్శించి వచ్చాను. ఆ వైభవాలకు దిగ్భ్రాంతుడనైన నేను అంతటి సంపద కలవారు మరెవరైనా ఉంటారా అని ఆలోచించగా త్రిలోక చక్రవర్తివైన నువ్వు నాకు స్ఫురించావు. నీ సిరి సంపదలను కూడా చూసి నువ్వు గొప్పవాడివో లేదా ఆ శివుడు గొప్పవాడివో తేల్చుకోవాలని ఇలా వచ్చాను. ఇక్కడికి వచ్చాక తెలిసిన విషయం ఏమిటంటే మీ ఇద్దరూ ధీటుగానే ఉన్నారు. కానీ ఒక్క స్త్రీరత్నపు ఆధిక్యత వల్ల నీకన్నా ఆ శివుడే ఉత్కృష్ట వైభవోపేతుడిగా కనిపిస్తున్నాడు.
నీ ఇంట్లో అప్సరసలు, నాగకన్యలు మొదలైన దేవకాంతలెందరైనా ఉందురుగాక, వాళ్ళంతా ఏకమైనా సరే ఆ పరమశివుడి ప్రాణసఖి అయిన పార్వతీదేవి ముందు ఎందుకు కొరగారు. నిత్యము ఏ పార్వతీదేవినే పరిశీలిస్తూ ఆమె అందానికి సాటి తేవాలనే నిశ్చయంతో బ్రహ్మదేవుడు అప్సరాగణాన్ని సృష్టించాడో ఆ అప్సరసలందరూ ఏకమైనా సరే ఆ అమ్మవారి అందం ముందు దిగదుడిపేనయా. నీకెన్ని సంపదలున్నప్పటికీ కూడా అటువంటి సాధ్వీమణి లేకపోవడం వల్ల ఐశ్వర్యవంతులలో నువ్వు శివునికి తర్వాత వానివే గాని ప్రథముడివి మాత్రం కాదు అని చెప్పాను. ఆ విధంగా జలంధరుడితో చెప్పి నా దారిన నేను వచ్చేశాను. అనంతరం పార్వతీ సౌందర్య ప్రలోభుడై జలంధరుడు మన్మథజ్వరగ్రస్తుడయ్యాడు. కాముకులకి యుక్తాయుక్త విచక్షణలు ఉండవు కదా. అందువల్ల విష్ణుమాయా మోహితుడైన ఆ జలంధరుడు సింహికానందనుడైన రాహు అనేవాణ్ణి చంద్రశేఖరుని దగ్గరికి దూతగా పంపించాడు. శుక్లపక్షపు చంద్రుడిలా తెల్లగా మెరిసిపోతూ ఉండే కైలాస పర్వతాన్ని తన యొక్క కారునలుపు దేహకాంతులు సోకి నల్లబడుతూ ఉండగా రాహువు కైలాసాన్ని చేరి తన రాకను నందీశ్వరుని ద్వారా నటరాజుకు కబురు పెట్టాడు. ఏం పని మీద వచ్చావు అన్నట్లు కనుబొమ్మల కదలికలతోనే ప్రశ్నించాడు శివుడు. రాహువు ఇలా చెప్పసాగాడు. ఓ కైలాసవాస, ఆకాశంలోని దేవతల చేత పాతాళంలోని ఫణుల చేత కూడా సేవించబడుతున్నవాడు, ముల్లోకాలకు ఏకైక నాయకుడు అయిన మా రాజు జలంధరుడు ఇలా ఆజ్ఞాపించాడు. హే వృషధ్వజ, వల్లకాటిలో నివసించేవాడివి, ఎముకల పోగులను ధరించేవాడివి, దిగంబరివి అయిన నీకు హిమవంతుడి కూతురు అతిలోక సౌందర్యవతి అయిన పార్వతి భార్యగా పనికిరాదు. ప్రపంచంలో అన్ని రకాల రత్నాలకు నేనే రాజునై ఉన్నాను. కాబట్టి స్త్రీరత్నమైన ఆ పార్వతీదేవిని కూడా నాకు సమర్పించు. ఆమెకు భర్తనయ్యేందుకు నేనే అర్హుడిని, కానీ నువ్వేమాత్రమూ తగవు అంటూ రాహు అలా చెబుతూ ఉండగానే ఆ మాటలు వింటూనే శివుడు కనుభ్రుకుటి ముడివేసి కోపంగా రాహువు వైపు చూశాడు. అప్పుడు ఈశ్వరుడి యొక్క కనుబొమల మధ్య నుంచి రౌద్రాకారుడైన ఒక పురుషుడు పిడుగులతో సమానమైన ధ్వనిని చేసుకుంటూ ఆవిర్భవించాడు. పుడుతూనే ఆ పౌరుషమూర్తి రాహువు మీదకి లంఘించబోగా రాహువు భయపడి పారిపోబోయాడు. కానీ ఆ రౌద్రమూర్తి అనతి దూరంలోనే రాహువును పట్టుకుని మృంగివేయబోయాడు. అయినప్పటికీ ఆ రాహువు దూత అయిన కారణంగా వధించడం తగదని రుద్రుడు వారించడంతో ఆ పౌరుషమూర్తి తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. తదనంతరం శివాభిముఖుడై, హే జగన్నాథ, నాకసలే ఆకలి దప్పులు ఎక్కువ, వీడిని తినవద్దంటున్నారు కనుక నాకు తగిన ఆహార పానీయాలేమిటో ఆనతీయమని కోరాడు. అప్పుడు హరుడు అతన్ని చూసి, నీ మాంసాన్నే నువ్వు ఆరగించు అన్నాడు. శివాజ్ఞాబద్ధుడైన ఆ పురుషుడు తన శరీరంలోని శిరస్సును తప్ప తక్కిన అన్ని భాగాల మాంసాన్ని తినివేశాడు.
శిరస్సు ఒకటే మిగిలిన ఆ మహాపురుషుని పట్ల కృపాళువైన కాలకంఠుడు, నీ ఈ భయంకర కృత్యానికి నేనెంతో సంతుష్టుడనయ్యాను. ఇక నుంచి నువ్వు కీర్తిముఖుని పేరుతో విరాజిల్లుమని ఆశీర్వదించాడు. ఓ పృథు మహారాజా, తదాదిగా ఆ శిరోవశేషుడు శివద్వారాన కీర్తిముఖుడై ప్రకాశిస్తున్నాడు. అంతేకాదు, ఇకపై ముందు నిన్ను పూజించకుండా నన్ను అర్చించిన వారి పూజలని వృధా అవుతాయి. కనుక నన్ను అర్చించదలచిన వారు ముందుగా కీర్తిముఖుణ్ణి పూజించి తీరాలి అని ఈశ్వరుడు శాసించాడు. శివుడు బర్బరా అన్న స్థలం వద్ద కీర్తిముఖుడి నుంచి రాహువుని విడిపించడం వల్ల ఆనాటి నుండి రాహువుకు బర్బరుడు అని నామధేయం కలిగింది. ఆ మీదట రాహువు తనకది పునర్జన్మగా భావించి భయవిముక్తుడై జలంధరుడి దగ్గరికి వెళ్ళి జరిగిన విశేషాన్నంతా వివరంగా తెలియజేశాడు. ఇంతటితో శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమునందు 21వ భాగం పూర్తయింది. రేపటి రోజు పారాయణలో జలంధరుని గురించిన మరిన్ని విశేషాలను తెలుసుకుందాము. అందరికీ ధన్యవాదాలు. హరే కృష్ణ.